Hi, నేను doctor G P V Subbaiah, spine surgeon, Hyderabad. అంటే osteoporosis అనగానే ఈ లేడీస్లో ఎక్కువ వస్తుంది, అది ఫ్యాక్టే. కానీ ఈ osteoporosis మగవాళ్ళలో కూడా వస్తుందన్నమాట. ఇది మనం ఎక్కువగా మాట్లాడుకోము, ఎందుకంటే ఈ osteoporosis లేడీస్లో కొంచెం ఎర్లీగా వస్తుంది. ఎర్లీగా అంటే ఇప్పుడు పీరియడ్స్ ఆగిపోయినప్పుడు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో వీళ్ళకి సాధారణంగా ఈ మెనో మెనోపాజ్ వస్తుందన్నమాట. సో ఆ తర్వాత వాళ్ళల్లో బోన్ క్వాలిటీ తగ్గడం, స్లోగా వాళ్ళకి osteoporosis రావడం జరుగుతుంది. సో అందుగురించి వీళ్ళకి ఫిఫ్టీస్లోనే osteoporosis రావడం చూస్తాం అన్నమాట, ఏది ఉమెన్ లేడీస్లో. అదే మగవాళ్ళల్లో ఏంటంటే osteoporosis కొంచెం లేట్గా వస్తుంది, అంటే సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్ దాటిన తర్వాత వస్తుంది. కానీ మగవాళ్ళల్లో వచ్చే osteoporosis లేడీస్లో వచ్చేదానికంటే ఎక్కువ డేంజరస్ అనమాట. ఏ విధంగానంటే ఇప్పుడు ఆస్టియో మనకు తెలిసిందే, osteoporosis వలన హిప్ బోన్స్ ఫ్రాక్చర్ అవ్వచ్చు, స్పైన్స్ ఫ్రాక్చర్ అవ్వచ్చు, ఈ షోల్డర్స్, రిస్ట్లు ఇవి ఎక్కువగా ఫ్రాక్చర్ అవ్వచ్చు. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మగవాళ్ళల్లో హిప్ ఫ్రాక్చర్ అయితే osteoporosis వలన ఆడవాళ్ళల్లో పోలిస్తే ఒక సంవత్సరం లోపల వీళ్ళు త్వరగా చనిపోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందుగురించే మగవాళ్ళలో వచ్చే osteoporosis ఎక్కువ ప్రమాదకరం అని చెప్పి మనం తెలుసుకోవాలి, ఒకటి. రెండోది ఏంటంటే యాభై సంవత్సరాలు దాటిన మగవాళ్ళల్లో నలుగురిలో ఒకళ్ళకి తప్పనిసరిగా ఏదో ఒక టైప్ ఆఫ్ ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్ వస్తుంది. మనం అనుకున్నంత తక్కువగా ఈ మగవాళ్ళలో osteoporosis లేదండి, ఎక్కువగానే కనిపిస్తుంది. ఇవి రావడానికి గల కారణాలు ఏంటి అనేది మనం చూసుకుంటే మామూలుగా మనం ఆస్టియోపోరోసిస్ని రెండు రకాలుగా చెప్పుకుంటామండి. ఒకటి ఏంటంటే ప్రైమరీ osteoporosis అంటాము, ఈ సెకండరీ osteoporosis అంటాం. ప్రైమరీ osteoporosis అంటే అర్థం ఏంటంటే, అంటే వితౌట్ ఎనీ స్పెషల్ రీజన్ మన బాడీలో మార్పులు వచ్చి మన బోన్స్లో కాల్షియం తగ్గడాన్ని మనం ప్రైమరీ osteoporosis అంటాము. అదే సెకండరీ osteoporosis అంటే ఏదైనా కారణం వలన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా మెడిసిన్స్ వాడుతున్నారు, డ్రగ్స్ వాడుతున్నారు, ఆ డ్రగ్స్ వలన మన బోన్స్లో కాల్షియం తగ్గచ్చు. లేదా మనకి ఏదైనా డిసీజ్ ఉన్నది, ప్రాబ్లం ఉన్నది, ఆ ప్రాబ్లం వలన కూడా బోన్స్లో కాల్షియం తగ్గచ్చు అనమాట. సో ఏదో ఒక ప్రాబ్లం వలన మనకి బోన్స్లో కాల్షియం తగ్గితే దాన్ని మనం సెకండరీ osteoporosis అంటాం. సో ఈ ప్రైమరీ ఆస్టియోపోరోసిస్లో మనం రెండు విధాలుగా చెప్పుకుంటాం మళ్ళీ, అంటే టైప్ వన్, టైప్ టూ అంటాము. టైప్ వన్ అంటే పోస్ట్ మెనోపాజల్ లేడీస్లో వచ్చేది. టైప్ టూని సినైల్ osteoporosis అంటాం. సినైల్ osteoporosis అంటే ఏజ్ పెరిగే కొంది మన శరీరంలో వచ్చే మార్పుల వలన మనకి బోన్స్లో స్ట్రెంగ్త్ తగ్గుతుంది. సో ఈ సినైల్ ఆస్టియోపోరోసిసే మగవాళ్ళలో వస్తుందన్నమాట. రెండోది ఏంటంటే వీళ్ళకి ఏజ్ పెరిగే కొంది ఈ కండరాలు మజిల్ మాస్ తగ్గుతుంది. ఈ మజిల్ మాస్తో పాటు ఈ బోన్ స్ట్రెంగ్త్ కూడా తగ్గుతుంది. వీళ్ళలో ఏజ్ పెరిగే కొంది మనకు తెలిసిందే ఈ hormone levels, especially testosterone levels స్లోగా తగ్గుకుంటూ వస్తాయి. దీనివల్ల కూడా బోన్స్లో కాల్షియం తగ్గడం. ఈ మగవాళ్ళల్లో మన ఇండియాలో అయితే ఆల్కహాల్ హ్యాబిట్స్ కానీ ఈ స్మోకింగ్ హ్యాబిట్స్ వలన ఈ ఇది కొంచెం త్వరగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో బేసిక్గా మనం చేయాల్సింది ఏంటంటే ఒకవేళ స్మోకింగ్ అలవాటు ఉంటే తగ్గించుకోవడం, ఈ ఆల్కహాల్ ఆపేస్తే మంచిది, స్మోకింగ్ కూడా పూర్తిగా ఆపేయడం మంచిది. ఆ తర్వాత మనకి రెగ్యులర్గా ఎక్సర్సైజెస్, ఈ రెసిస్టెన్స్ ఎక్సర్సైజెస్ అంటాము. ఈ రెసిస్టెన్స్ ఎక్సర్సైజెస్ అంటే నేను ఇందాక చెప్పాను కదండి, మజిల్ మాస్ తగ్గుతూ ఉంటుందని, మజిల్ తగ్గుతూ ఉంటుందని. సో మజిల్ని బిల్డ్ చేయడానికి మనం ఎక్సర్సైజెస్ చేస్తే, అంటే రెసిస్టెన్స్ ట్రైనింగ్ లేకపోతే స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అంటాం అనమాట. సో ఇవి చేయడం వలన మనం ఈ మగవాళ్ళల్లో వచ్చే ఆస్టియోపోరోసిస్ అట్లీస్ట్ డిలే చేయొచ్చు, అంటే రాకుండా చూసుకోవచ్చు ఒకటి, లేకపోతే ఒకవేళ వచ్చినా కూడా డిలే డిలేడ్గా వచ్చేటట్లు చూసుకోవచ్చు అన్నమాట.